ఈ విజయంలో ఈ ప్రధాన భూమికలు పోషిస్తున్న సమయంలో మాకు మొదటి నుంచి వర్గీకరణ విషయంలో ఒక మాట ఇచ్చిన కాంచి ఆ మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవరోధాలు, ఎన్ని రకాలుగా ఒత్తిడిలు వచ్చినా కూడా ఆ ఒత్తిడిలకు తలొగ్గకుండా న్యాయం వైపే, ఇచ్చిన మాట వైపే, మాదిగల వైపే నిలబడడంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారిదే కీలకమైన భూమిక. ఇది నేను కేవలం చెప్పడం కోసం చెప్పట్లేదు. ఒక మాట ఇస్తే నిలబెట్టుకోవడానికి ఎన్ని అవాంతరాలు ఎదుర్కొన్నాడనే విషయం ఈ 3 దశాబ్దాల కాలంలో మేము కల్లారా చూసిన సందర్భాలు ఉన్నాయి. నిన్న ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ఆమోదిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం జరగడం అనేది ఇది ఒక చారిత్రక విజయం. మాదిగల ఆకాంక్షలో, మాదిగల డిమాండ్లో ఒక సంపూర్ణ న్యాయం ఆ డిమాండ్లో కలిగి ఉన్నది అనడానికి సాక్ష్యమే నిన్న ఏకగ్రీవ తీర్మానం జరగడం. భారతదేశ చరిత్రలో ఒక అంశం మీద దశాబ్దాల తరబడి జరిగిన ఉద్యమంలో భాగంగా ఈ 3 దశాబ్దాల కాలంలో ఎన్ని సందర్భాల్లో శాసనసభలో చర్చ జరిగినప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ప్రస్తుతం 2 తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద ఒక చర్చ జరిగినప్పుడు అది తీర్మానం రూపం దాల్చే సమయంలో పార్టీలకు అతీతంగా ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతు ఏకగ్రీవ తీర్మానం ద్వారా అందుతున్నది. అది గౌరవ మొట్టమొదటి తీర్మానం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏకగ్రీవంగా తీసుకున్నదే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు వర్గీకరణ పోరాటానికి నిరంతరం అండదండలు అందిస్తూ వర్గీకరణ ప్రక్రియను సంపూర్ణంగా పూర్తి చేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న గౌరవ చంద్రబాబు నాయుడు గారే మొదటి తీర్మానం 98లో పెట్టాడు.